ఎస్ అండి, మనం ఇంకో కాలర్ ఉన్నారు, ఇంకో కాల్ తీసుకుందాం.
ఓకే.
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే సార్, మాది నెల్లూరు. నాకు షుగర్ కంట్రోల్ కావడం, ఇది గ్యాస్ ట్రబుల్ సార్, గుండెల్లో ఒకటే నొప్పి వస్తుంది సార్.
ఓకే.
అచ్చా, ఓకే అమ్మ, నమస్తే అమ్మ. మీ షుగర్ ఎంత ఉందమ్మా?
రెండు వందల పది ఉంది సార్.
మెయిన్గా మీ షుగర్ కంట్రోల్ చేసి మీ షుగర్ కంట్రోల్ కావాలమ్మా, మంచిగా రాసుకోండి. షుగర్ కంట్రోల్ కావడానికి ముఖ్యమైనది ఏంటంటే నేను ఒక ఒక జ్యూస్ రికమెండ్ చేస్తున్నాను, రేపటి నుంచి స్టార్ట్ చేయండి. సగం కాకరకాయ, ఒక టమాటా, ఒక కీరా, మూడు కలిపేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసేసి రేపటి నుంచి ఒకటి స్టార్ట్ చేయండి. సగం కాకరకాయ, ఒక టమాటా, ఒక కీరా, సరేమ్మా. వాటర్ వేసి దాని జ్యూస్ తీసుకుంటే దాని ప్యాంక్రియాస్ అనేది యాక్టివేట్ అవుతుంది ఒకటి. రెండోది ఏంటంటే రోజు ఉదయం కానీ రెండు సార్లు ఆవు నెయ్యి కానీ నూనెతోన మన నాభి పైన ప్యాంక్రియాస్ ఉంటుంది, అది ఇన్సులిన్ ఇన్సులిన్ తయారు చేస్తుంది. దాన్ని కొంచెం మసాజ్ చేయాలి, రౌండ్ రౌండ్గా మసాజ్ చేయాలి. ఇలా అన్న ప్రతిరోజు మసాజ్ చేయండి. ప్లస్ ప్రతిరోజు రెండు సార్లు తినండి, మూడు సార్లు తినకండి, ఓకే అమ్మా. ప్లస్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ తినకముందు మీకు ఒక త్రీ అవర్స్లో షుగర్ కంట్రోల్ అయిపోతుంది. కొంచెం ఒక ఐదు రకాల ఆకులు, ఒక పదిహేను కొత్తిమీర, పదిహేను పుదీనా, పదిహేను పాలకూర, ఒక నాలుగు తమలపాకులు, ఒక పదిహేను మెంతాకులు, కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసేసి తాగండి. రోజు రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కానీ eleven o ten o'clock nine thirty అలా రోజు జ్యూస్ తాగడం వల్ల మీకు త్రీ ఫోర్ అవర్స్లోనే షుగర్ కంట్రోల్ అయిపోతుంది. మీరు లెవెన్ ఓ క్లాక్ ఒకసారి, టెన్ థర్టీకి ఒకసారి భోజనం చేయండి, సాయంకాలం ఒకసారి భోజనం చేయండి. మీ భోజనంలో ఒక ప్లేట్లో తింటారు కదా జనరల్గా, రెండు ప్లేట్లో తినండి. వింటున్నారమ్మా? రెండు ప్లేట్లు పెట్టుకోవాలి ముందల. మన మన బే బాడీ వెయిట్ ఎంత ఉందో దానికి ఇంటూ టూ గ్రామ్స్. సపోజ్ మనం ఒక అరవై కిలోలు ఉన్నామనుకోండి, నూట ఇరవై గ్రాముల సలాడ్ తీసుకోవాలి, అన్ని పచ్చి కూరగాయలు. తర్వాత ఫుడ్ తీసుకోవాలి. డిన్నర్లో మీరు చపాతీ వాడొద్దు, రాగి రొట్టె కానీ జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ వాడండి. ప్లస్ మీరు చెప్పులు లేకుండా గార్డెన్లో మీకు తెలిసిన ప్లేస్లో, ఏం నీట్గా ఉన్న ప్లేసెస్లో రోజు ఒక ఉదయం అరగంట, సాయంకాలం అరగంట వాక్ చేసేసేయండి. ఆయిల్ వా మారుస్తూ మారుస్తూ వాడండి, ఒకటే ఆయిల్ వాడొద్దు ఎప్పుడు, మారుస్తూ మారుస్తూ ఉండండి. ప్లస్ కపాలభాతి చూపిస్తాను, కపాలభాతి రోజు అరగంట చేయండి. లేదంటే మాది ఆస్థా ఛానల్లో లైవ్ వస్తుంది, six to six to six o'clock నుంచి ఎయిట్ ఓ క్లాక్ లైవ్ ఉంటాం మేము. ఇలా కపాలభాతి, దీనివల్ల ప్యాంక్రియాటిక్ యాక్టివిటీ పెరుగుతుంది. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ మీ మీ షుగర్ కంట్రోల్ కావడానికి ఒక చిన్న ఇంపార్టెంట్ అండి, మండూకాసన్ అంటారు. ఇలా పెట్టండి చేతులు, ఇలా పెట్టేసి ప్యాంక్రియాస్ మీద పెట్టేసి ఇలా బెండ్ చేయాలి. ఇలా దీన్ని ఇనిషియల్గా ఒక two minutes, three minutes, four minutes, five minutes మెల్లమెల్లగా పెంచేసి ఒక టెన్ మినిట్స్ చేయండి, మీకు షుగర్ తగ్గుతుంది. ఒకసారి దీనివల్ల షుగర్ తగ్గితే మెల్లమెల్లగా మీ ట్యాబ్లెట్స్ తగ్గించేసేయండి. తగ్గకుంటే మా వెల్నెస్ సెంటర్ విజిట్ చేయండి. Thank you.